ఆకలి ముందు ఆకాశం చిన్నది అంటాడు. అంటే తెలంగాణ సమాజం అనుభవించినటువంటి ఆ బాధ, ఆ దుఃఖం ముందు, ఆ ఆకలి ముందు ఇగో ఈ ఆకాశం మనకు కనిపించినంత దూరంగా కనిపించేటువంటి ఆకాశం ముందు ఎక్కడ దాకా మొదలవుతుందో ఎక్కడ దాకా చివరైతే తెలియని ఈ ఆకాశం అవుతుందో అదే చిన్నది ఆకలి కంటే అని చెప్తాడు కవి. ఇగో అటువంటి ఆకలిని జయించడానికి ఒక శాశ్వత పరిష్కారం కోసం మొదలుపెట్టినటువంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్. మీ చాతగానితనం అడుగడుగునా కనిపిస్తా ఉంది, కాళేశ్వరం మిమ్మల్ని వెక్కిరిస్తా ఉంది. కాబట్టి అడుగడుగునా మీరు ఆ కడుపు మంట మీకు కుళ్ళు. కూలింది రెండు పిల్లర్లు అయితే ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తారు? కాళేశ్వరం ప్రాజెక్టు 3 బ్యారేజీలు కూలిపోయినాయని కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. 3 బ్యారేజీలు కూలిపోయినాయి, 3 బ్యారేజీలు. స్పృహలో ఉండి మాట్లాడుతుందా లేకుండా మాట్లాడుతుందా? కమిషన్ చెప్పిందా 3 బ్యారేజీలు కూలిపోయినాయి? 3 బ్యారేజ్లలో మేడిగడ్డ 85 పిల్లర్లు, 85లో కూలింది రెండే, మూడోది పాక్షికం. మిగతా 82 నిక్షేపంగా ఉన్నాయి కదా. అన్నారంలో 66 నిక్షేపంగా ఉన్నాయి కదా. సుందిళ్లలో 74 పిల్లర్లు నిక్షేపంగా ఉన్నాయి కదా. రిజర్వాయర్లు 17 పంపింగ్ స్టేషన్స్, ఒక దాదాపు ఒక 20 లిఫ్టులు, ఊరిగా వందల కిలోమీటర్ల కెనాల్స్, టనల్స్, పంపింగ్ స్టేషన్స్, ఒకటి కాదు రెండు కాదు, ఇది మొత్తం సముదాయం. ఈ మొత్తం సముదాయంలో కేవలం 4,000 కోట్లకు లోబడి ఉండేటువంటి ఖర్చు అయినటువంటిది మేడిగడ్డ బ్యారాజ్. ఆ మేడిగడ్డ బ్యారాజ్లో 4,000 కోట్లు పెట్టి కట్టిన దాంట్లో కుంగినవి లేదా దెబ్బతినవి 2 పూర్తిగా, ఒకటి పాక్షికంగా. ఇవి మేము రిపేర్ చేస్తామని కట్టినటువంటి ఏజెన్సీ వారే ముందుకొచ్చి, అయ్యా ఇది ఏం జరిగిందో మేము రిపేర్ చేసి ఇస్తాం మళ్ళీ ఐదు గంటలు, లేదు లేదు నువ్వు రిపేర్ చేయక్కర్లేదంట. మరి 2 సార్లు అవతల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం 2 సార్లు పోతే రిపేర్లకు 2,000 కోట్ల రూపాయలు అక్కడ శాంక్షన్ చేసిండే, ఇక 300-400 కోట్లు పెట్టి మేడిగడ్డ రిపేర్ చేయడానికి ఏం కడుపు నొప్పి అంటే నిందలు వేయాలి ఈ సర్కారు మీద. దానికోసం మీరు ఓ కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ ద్వారా ప్రజలకు ఏదో జరిగిపోయింది అనేటువంటి ఒక భావన కల్పించాలనేటువంటి ఒక దుగ్ధ.